నమస్తే. ట్రంప్ ఏ విధంగా అయినా సరే నయానో భయానో కాళ్ళు పట్టుకునో గల్లా పట్టుకునో మొత్తానికి భారతీయ వ్యవసాయ మార్కెట్లోకి ఎంటర్ అయిదామని చెప్పేసి విపరీతంగా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ప్రస్తుతము ట్రెండింగ్ అక్కడ జరుగుతుంది ఏంటంటే నాగమల్లయ్య చంద్రశేఖర్ అని చెప్పేసి ఒక 50 సంవత్సరాల వ్యక్తి, యాక్చువల్గా అతను తన 15 సంవత్సరాల కొడుకుతోటి భార్యతోటి కలిసి ఆ డల్లాస్ అనే ఏరియాలో నివసిస్తున్నాడు. అతన్ని కోబోస్ మార్టినెస్ అని ఒక క్యూబన్, 38 ఏళ్ల క్యూబను ఏదో వాదోపవాదం జరిగింది. తన దగ్గర ఉన్న బలమైన కత్తితోటి నరికేశాడు, తలను నరికేశాడు. తల దొర్లుకుంటూ వెళ్ళి ముందర పడ్డది, మనం అందరం వీడియోలో చూసాము. అయితే అంత భయంకరంగా జరగడం అన్నది తట్టుకోలేకపోయింది అమెరికన్ సమాజం అన్నమాట. అంత భయంకరంగా ఉండడం అంటే అంత అంటే రుత్తులెస్గా ఉండేటప్పటికీ వాళ్ళు దాన్ని తట్టుకోలేకపోయారు, దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇంకొకటి, వాళ్ళ సంపద సృష్టి ఏదైతే ఉందో, అమెరికన్ సంపద సృష్టి ఏదైతే ఉందో దాని లోపల ఎన్ఆర్ఐస్, నాన్ రెసిడెంట్ ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ హస్తం చాలా ఉంటుంది. వాళ్ళు దాని లోపల కాంట్రిబ్యూట్ చేస్తారనమాట. చాలా పెద్ద కాంట్రిబ్యూషన్ ఉంటుంది. దాన్ని కూడా కన్సిడరేషన్గా తీసుకుని ఇక్కడ ఏంటంటే మోదీని చల్లబరచడము, భారతదేశపు మార్కెట్లోకి వాళ్ళు, వ్యవసాయం మార్కెట్లోకి వాళ్ళు ఎంటర్ కావాలి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు దాన్ని అంటే కారణంగా చూపించి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని మొత్తం అంతని అక్కడి నుంచి బయటికి వెళ్ళకూడదామని చెప్పేసి ఒక అంటే కార్యాచరణని మళ్ళీ దాన్ని బయటికి తీసి, దాన్ని దుమ్ము బయటికి తీసి దాన్ని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాడు. దాదాపు అక్కడ ప్రతి సంవత్సరం 5 కోట్ల మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ లోపలికి ప్రవేశిస్తున్నారు. క్యూబా నుంచి కానివ్వండి, ఎల్ సాల్విడర్ నుంచి కానివ్వండి, ఈక్వడార్ నుంచి కానివ్వండి, ఇక్కడి నుంచి సాధారణంగా అంటే సౌత్ అమెరికన్ కంట్రీస్ నుంచి సాధారణంగా పైకి వస్తుంటారు అనమాట. వాళ్ళందరూ వచ్చి దాని లోపల ఇల్లీగల్గా వాళ్ళు వచ్చి అక్కడ ఉంటూ ఉంటారు. అయితే ఒకవైపు నుంచి ఈ రకంగా బతిమలాడడం ఏదైతే ఉందో చేస్తున్నాడో, లేకపోతే నిష్ఠూరం ఆడుతున్నాడు, లేకపోతే మోదీ నాకు ఎంతో మంచి ఫ్రెండు, నా ప్రాణమిత్రుడు అని ఇటువంటి అవసరం లేని అక్కర్లేని లొల్లాయి కబుర్లు అన్నీ చెప్తున్నాడు. చెప్పుకుంటూ మళ్ళీ ఇంకో వైపు నుంచి బెదిరిస్తున్నాడు కూడా. G7 countries కానివ్వండి, లేదా నాటో కంట్రీస్ కానివ్వండి, వాటన్నింటినీ కూడా దగ్గరికి తీసుకుని వాళ్ళతోటి మాట్లాడడం జరిగిందంట ట్రంప్. భారతదేశం మీద మీరందరూ మాతో కలిసి భారతదేశం మీద మళ్ళీ మీరు కూడా టారిఫ్స్ వెయ్యండి, టారిఫ్స్ వేస్తే అప్పుడు మాత్రమే దారిలోకి వస్తుంది భారత్, లేకపోతే మామూలుగా నేను ఒక్కడిని ఉంచితే వంగట్లేదు, మీరు కూడా నాతో పాటు కలిసి భారత్ను ఉంచండి, అప్పుడు మాత్రమే వంగుతుంది అంటున్నాడు. వీళ్ళందరూ కలిసి ఎందుకు చేయాలి అంటే అమెరికా తన వ్యవసాయ ఉత్పత్తులను భారత మార్కెట్లో అమ్మడానికి, అంటే తన పాల ఉత్పత్తులు కానివ్వండి, లేదా తన బీటీ ఉత్పత్తులు ఏవైతే పత్తి కానివ్వండి, వంకాయలు కానివ్వండి, తర్వాత మన మేజ్ వాళ్ళ కంకులు కానివ్వండి, ఇవన్నీ ఇక్కడ మనం అమ్మాలి. వాటి కోసం అని చెప్పేసి ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ పాల ఉత్పత్తులు తీసుకుంటే ఆ పాలు మొత్తం అన్నీ కూడా నాన్ వెజ్ పాలు, ఆ ఆవులకి కానీ అక్కడ వాళ్ళ గేదెలకు కానీ పెట్టేది ఏంటి అంటే ఈ చచ్చిపోయిన శవాలు అంటే ఉంటాయి కదా, పశువుల గ్రాన్యూల్స్ చేస్తారనమాట ఆ శవాలని. ఆ గ్రాన్యూల్స్ లాగా చేసి పాలు ఎక్కువగా రావడం కోసం లేకపోతే మాంసం ఎక్కువగా రావడం కోసం అని చెప్పేసి వాటిని ఆ పశువులకు తినిపిస్తారు. తినిపించడం వల్ల అవి పాలు ఎక్కువ ఇస్తాయి అన్నమాట. అవి నాన్ వెజ్ పాలు. మనం ఇక్కడ సాధారణంగా భారతీయులందరూ కూడా ఆ పాలని పూజా కార్యక్రమాలకి, తమ సంప్రదాయ కార్యక్రమాలకి ఎక్కువ ఉపయోగిస్తారు. ఈ నాన్ వెజ్ పాలు అనేవి దానికి పనికిరావు. అందుకని అటువంటివి ఒప్పడానికి, లోపలికి తీసుకోవడానికి మోదీ ఒప్పుకోవడం లేదు. రెండోది బీటీ ఉత్పత్తులు, అంటే రసాయన పదార్థాలతో తయారు చేయబడ్డ విత్తనాలు, వాళ్ళ ప్రయోగశాలలో తయారు చేయబడ్డ విత్తనాలు అనమాట. అవి భూమిలోంచి వచ్చినవి కావు. మనకి 2010-11 ప్రాంతాల్లో కొంతమంది గుర్తుంటే కనుక అక్కడ పత్తి విత్తనాలు కొన్ని ఇక్కడ ప్రయోగంగా చేయడం కోసం అని చెప్పేసి వేస్తే ఆ పత్తి విత్తనాల వల్ల వచ్చిన మొక్కలని, ఆకులని తిని పశువులు ఇక్కడ చచ్చిపోవడం జరిగింది. అంత ఘోరంగా ఉంటాయి ఆ పత్తి విత్తనాలు. పత్తి విత్తనాలనే కాదు, ఏ విత్తనాన్ని తీసుకున్నా అట్లాగే ఉంటాయి. తర్వాత భూసారాన్ని మొత్తం లాగేయడం కానీ, లేకపోతే అవి వాటి నుంచి వచ్చిన ఉత్పత్తుల్ని మనలాంటి వాళ్ళు తిన్నా, ఎవరు తిన్నా కానివ్వండి, వాళ్ళ శరీరంలో మార్పులు జరగడం, అంటే రెగ్యులర్గా ఉండే మార్పులు కాకుండా వేరే రకంగా జరిగిపోయి చాలా విపరీతంగా వ్యవహరిస్తారు అని చెప్పేసి అవన్నీ ఆర్టికల్స్ వస్తున్నాయి అన్నమాట. ఇటువంటివన్నీ ఇక్కడ ఎట్లాగైనా ప్రవేశపెట్టాలి అని చెప్పేసి ట్రంప్ యొక్క ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని గండికొట్టి మరీ పక్కకు చెప్తున్నాడు మోదీ. ఇక్కడ ఏంటంటే కంటిన్యూస్గా ప్రెషరైజ్ చేస్తున్నాడు, కంటిన్యూస్గా ప్రెషరైజ్ చేస్తున్నాడు, ప్రతిసారి నిష్ఠురం ఆడుతున్నాడు. యాక్చువల్గా ఏం చేస్తున్నాడంటే, మీరు మీ దగ్గర నుంచి మేము అన్ని వస్తువులు కొంటున్నాము, ఎన్నో వస్తువులు కొంటూ కొంటూ వస్తున్నాము, కానీ మీరు మా దగ్గర నుంచి కనీసం కంకులు కూడా తీసుకోవట్లేదు, మీరు కంకులను ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఆ కంకి రాజకీయం ఏదైతే ఉందో అది ఇప్పుడు చాలా ఎక్కువగా నడుస్తుంది, ట్రెండింగ్లో ఉంది యాక్చువల్గా ఆ కంకి రాజకీయం అన్నది. ఏంటి ఇంత వద్దు, అవసరం లేదు అని చెప్పిన తర్వాత కూడా ఈ రకంగా ప్రెషరైజ్ చేసి మరీ తన వస్తువుల్ని, తన ఉత్పత్తుల్ని ఇక్కడ అమ్మడం అన్నది బుద్ధి లేమి మాత్రమే. ఎందుకంటే యాక్చువల్గా తన సోయా ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి చైనాలో కానివ్వండి, జపాన్లో కానివ్వండి, ఇంకా కొన్ని కంట్రీస్ అటువైపు ఉన్న కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ కంట్రీస్ అన్నింటిలో కూడా చాలా చక్కగా తీసుకునేవాళ్ళు, బ్రహ్మాండంగా తీసుకునేవాళ్ళు. అయితే చైనా మీద 50% టారిఫ్ ప్లస్ వేరే టారిఫ్స్ అన్నీ పెట్టేటప్పటికీ చైనా ఏం చేసింది, అక్కడి నుంచి సోయా తీసుకోవడం మానేసింది. సోయా తీసుకోవడం మానేటప్పటికీ అక్కడ రైతులకి చాలా నష్టం జరిగింది. ఎంతగా నష్టం జరిగిందంటే అక్కడ కొంతమంది రైతులు ఆత్మహత్య కూడా చేసుకున్నారు అప్పులను తీర్చలేక. కొంతమంది రైతులు తమ భూములు అమ్ముకొని దేశాంతరాలు పట్టిపోయారు. ఇంత భయంకరంగా జరిగింది. ఉన్న మార్కెట్ని సర్వనాశనం చేసుకుని కొత్త మార్కెట్లకు ప్రవేశించి ఆ కొత్త మార్కెట్ నాకు అవసరం లేదు అని చెప్పిన తర్వాత మార్కెట్లకు ప్రవేశించడం అన్నది బుద్ధి తక్కువతనం కాక మరి ఇంకొకటి ఏమవుతుంది. అయినా ఈ పరిస్థితి ఏమవుతుంది, ఎంతవరకు వెళ్తుంది అన్నది మనకి తొందరలో దాని నిర్ణయం బయటకు వస్తుంది, మనం చూద్దాం.